ఒకవైపు వైఎస్ జగన్, మరోవైపు nara lokesh కడప జిల్లాలో వేర్వేరు పర్యటనలు చేసినప్పటికీ పొలిటికల్గా బాగా డిస్కషన్ అయ్యింది. వైఎస్ జగన్ వైఎస్ వర్ధంతి కార్యక్రమాల్లో బిజీగా ఉండగా nara lokesh కమలాపురంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. పెండ్లిమర్రిలో 12 కోట్ల రూపాయలతో నిర్మించిన ఆధునిక ఆదర్శ డిగ్రీ కాలేజీ భవనాలను రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి nara lokesh అధికారిక పర్యటనలో ప్రారంభించారు. రిబ్బన్ కట్ చేసిన వెంటనే విద్యార్థుల మధ్య నిలబడి లోకేష్ వేసిన ప్రశ్న అందరినీ ఆకట్టుకుంది. విద్యా నాణ్యత పెంచడానికి నేను ఏం చేయాలి? సాధారణంగా నేతలు వేదికలపై మాట్లాడతారు, కానీ ఇక్కడ మంత్రి విద్యార్థుల వద్దే సూచనలు కోరారు. ఈ ధోరణి కొత్తగా, వినూత్నంగా అనిపించింది. విద్యార్థుల సూచనలు, వెంటనే స్పందన. విద్యార్థులు కూడా సందేహం లేకుండా తమ అవసరాలు చెప్పేశారు. మరిన్ని ఫ్యాకల్టీ నియామకాలు, కాలేజీ వద్ద బస్టాప్, కాంపౌండ్ వాల్ నిర్మాణం, వీటిపై లోకేష్ వెంటనే స్పందించి ఖాళీ పోస్టులు భర్తీ చేస్తామని, మౌలిక సదుపాయాల కోసం చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కమలాపురం పులివెందుల తర్వాత వైసీపీకి బలమైన అడ్డాగా భావించే స్థలం. అలాంటి ప్రాంతంలో లోకేష్ అధికారిక పర్యటనకు భారీగా జనం హాజరు కావడం టీడీపీ శ్రేణులకు ఊపిచ్చింది. స్థానిక ప్రజల్లో కూడా లోకేష్ పట్ల ఆసక్తి స్పష్టంగా కనపడింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కమలాపురం ఎమ్మెల్యే పుత్తా చైతన్యరెడ్డి కృషిని లోకేష్ ప్రత్యేకంగా అభినందించారు. ఒక మంత్రి స్థానిక ఎమ్మెల్యే కృషిని బహిరంగ వేదికపై గుర్తించడం ప్రజల్లో మంచి స్పందన తెచ్చింది. కమలాపురం అధికారిక పర్యటనలో రెండు మెసేజ్లు స్పష్టంగా బయటపడ్డాయి. ఒకటి, విద్యా నాణ్యత పెంచడానికి నేనేం చేయాలి అన్న లోకేష్ ప్రశ్న. రెండు, వైసీపీ బలమైన అడ్డాగా పేరున్న ప్రాంతంలో టీడీపీకి లభించిన ఉత్సాహపూరిత ప్రజాదరణ.